Hi friends, welcome back to my channel Devansh Telugu YouTube channel. ఈరోజైతే మీకు నా స్టైల్లో అండ్ స్వీట్ షాపుల్లో ఎలా అయితే వస్తాయో అది మీకు చూపిస్తాను అన్నమాట. బూందీ ఎలా పర్ఫెక్ట్గా చేసుకుంటే వస్తాయి అనేది నా స్టైల్లో ఈజీ ప్రాసెస్ అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం రండి. నేను చెప్పినట్టుగా చేసేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి బూందీ అయితే. చిన్నపిల్లలు కాడి నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా తింటారు, బాగా కారం కారంగా బాగుంటాయి అసలు బూందీ. నేనైతే ఒక గిన్నెలో ఐదు గ్లాసుల శనగపిండి అయితే తీసుకున్నాను. ఐదు గ్లాసుల శనగపిండి అంటే నాకు ఈ గ్లాస్తో అయితే ఐదు గ్లాసులు వచ్చింది. కేజీ పిండి వచ్చేసి ఈ కేజీ పిండిలోకి ఒక గ్లాసున్నర పిండి అయితే వేస్తున్నా. బియ్య పిండి గ్లాస్ పిండి వేసాను కదా, గ్లాసున్నర పిండి అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేద్దాం, కొంచెం ఉప్పు. ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. పిండి అయితే కలిపేసాను బాగా, ఇలా మన దోశ పిండి లాగా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు దీన్ని అయితే కాసేపు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ అయితే పెట్టేశాను, డీప్ ఫ్రైకి కాగుతుంది. ఇప్పుడు బూందీ కోసం నా దగ్గర అయితే ఈ చిల్లు గిన్నె ఉందన్నమాట, ఇదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బూందీ గెంటె కూడా ఉంది, చూపిస్తాను. ఈ టైపు బూందీ గెంటె ఉందన్నమాట, దీంతో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే దూసి చూపిస్తాను. ఆయిల్ అయితే కాగి కాగిపోయింది, చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి దూసాను, బూందీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది చూడొచ్చు. ఇలా ఇంకా బూందీ మీ మిగతా పిండంతా కూడా ఇంకా ఇలా వేసుకుంటూ ఉండాలి. ఇంకా చూడండి బూందీ అయితే పర్ఫెక్ట్ షేప్ వచ్చింది కదా బాగా. మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి చేస్తున్నాను బూందీ. ఇలా అయితే బూందీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి నేనైతే ఇప్పుడైతే ఇంత బూందీ చేసాను, ఇంకా కొంచెం పిండి ఉంది చేస్తూ ఉన్నాను. నేను చెప్పినట్టు టిప్స్ పాటిస్తూ చేశారంటే బూందీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి బూందీ ఎంత బాగుందో కదా బూందీ అయితే. నాదైతే అయిపోవచ్చింది. మనమైతే బూందీ ఇదిగోండి ఈ గెంటుతో ఇలా వేసుకొని ఇలా అంటూ ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. బూందీ అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి బూందీ అనేది. ఇలా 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 వేస్తే బూందీ గెంటుతో.
ఇదిగోండి బూందీ అయితే ఇదిగో పర్ఫెక్ట్గా ఇలా వస్తామన్నమాట. రౌండ్ షేప్లో మన మనం అచ్చు మన బేకరీలో కొన్నట్టుగా వస్తాం అన్నమాట. ఇదిగోండి మనం మీ మిగతా పిండి కూడా ఇట్లా వేసుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఏంటంటే పర్ఫెక్ట్ షేప్ వచ్చింది అనమాట. బాగా బూందీ అనేది రౌండ్ షేప్ బాగా వస్తుంది. ఇదిగోండి బూందీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది కదా బాగా. ఇలా మిగిలిన పిండి అంతా వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే కొన్ని గుప్పెడు పల్లీలు వేసుకుందాం. పల్లీలు అయితే బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. తర్వాత ఏమో శనగపప్పు వేసుకుందాం. రెండు ఒక్కసారి అయిపోతాయి బాగా. ఇదిగోండి బాగా రోస్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇంక వీటిని తీసుకొని వేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు ఇంక వీటిని అయితే వేసుకుందాము బూందీలో. అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇంక లాస్ట్లో అయితే కొంచెం ధనియా పొడి వేసుకోవాలి. ఇదైతే వేయించిన ధనియా పొడి వేస్తే ఏంటంటే మన స్వీట్ షాప్ స్టైల్లో లాగా వస్తుంది అన్నమాట స్మెల్. మిక్స్ చేసుకుందాం అన్నీ. మన పర్ఫెక్ట్ బూందీ అయితే రెడీ అయిపోయినట్టే. కరివేపాకు బాగా వేగిపోయింది. ఇంకా దీన్ని కూడా వేసుకుందాము. ఇప్పుడైతే దీంట్లోకి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందాక మనం స్టార్టింగ్లో కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడైతే చూసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకా ఈ కారం వేస్తున్నాను. దీన్ని కూడా లైట్గా సరిపడా. ఇప్పుడు వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి బాగా అయితే మిక్స్ చేశాను. అంత ఉప్పు కారం బూందీ శనగలు పప్పు కరివేపాకు అన్ని మిక్స్ చేశాను. ఇది నా స్టైల్లో అయితే కారపూస అయితే నేను ఇంట్లోకి అయితే ఇలానే చేసుకుంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పినట్టు అయితే మాత్రం చేసుకోండి. ఏం లేదు, పెద్ద ప్రాసెస్ ఏం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఓకేనా? Thank you for watching. Bye.